Hey guys, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మొత్తం నా blouse డిజైన్స్ ఏ విధంగా చేయించుకున్నానో ఏంటనేది చూపిస్తాను చూడండి. మీలో ఎంతమందికి నచ్చే కింద కామెంట్ చేయండి. మన ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. దీని హ్యాండ్స్ ఈ విధంగా పెట్టా ఇలా. నెక్స్ట్ మన సెకండ్ బ్లౌజ్ ఇది నాకైతే చాలా మంచి అనిపిస్తుంది. ఇది తామర పువ్వు. దీని బ్లౌజెస్ దీని హ్యాండ్స్ ఇలా ఉంటాయి, ఇది బాగుంటుంది. మన థర్డ్ బ్లౌజ్ ఇది బోట్ నెక్ ప్లస్ దాని హ్యాండ్స్ ఇలా ఇలా చేయించా. ఇవైతే బోట్ నెక్ బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది చూడండి, దీని హ్యాండ్స్ ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇది హ్యాండ్స్ ఇలా. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇది పెట్టించా ఇలా. వీటితో back full neck full look వచ్చేస్తుంది, ఇది బాగా మంచి లుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది దీని స్టైల్ ప్లస్ దీని హ్యాండ్స్ ఇలా, ప్లస్ హ్యాండ్స్ లోపల కూడా ఇలా పెట్టించా, హ్యాండ్స్ కూడా ఇలా పెట్టించా, ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఇది, దీని హ్యాండ్స్ ఇలా ఉంటాయి హ్యాండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ ఇది మొత్తం మొత్తం బోటే ఇలానే ఉంటుంది. దీని హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇలా పెట్టించా, దీనికి ఇలా పెట్టించి ఇలా పెట్టించా హ్యాండ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది ఇది కూడా యాక్చువల్గా. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది ఇలా ఉంటుంది. ప్లస్ దీని హ్యాండ్స్ కూడా ఇలానే పెట్టించా హ్యాండ్స్, ఇది కూడా బాగుంటుంది యాక్చువల్గా. ఇది వచ్చేసి కాలర్ నెక్, కాలర్తో ఉంటుంది కంప్లీట్గా బాగుంటుంది ఇది కూడా కాలర్ నెక్తో. నెక్స్ట్ బ్లౌజ్ ఇది ఇది బ్యాక్ నెక్ చూడండి ఇలా, దీని హ్యాండ్స్ అంతే ఇది. నెక్స్ట్ బ్లౌజ్ ఇది లవ్ సింబల్ ఉంటుంది ఇట్లా లవ్ సింబల్, హ్యాండ్స్ ఏమో ఇట్లా ఇలా ఫిష్ లాగా ఇలా పెట్టి.
నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇలా, దీని హ్యాండ్స్కు ఇలా హ్యాండ్స్ బ్లౌజ్. ఇది బ్యాక్ నెక్, దీనికి ఈ విధంగా పెట్టించా. ఇలా ఇలా ఇది లేస్ ఇలా దీని బ్లౌజ్ ఇలా. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ ఇలా ఉంటుంది మొత్తం కంప్లీట్గా, చాలా బాగుంటుంది ఇది. ఇంకోటి ఇది దీని బ్లౌజ్. వచ్చినాక వేసుకుందాం. ఫస్ట్ పోయి డోర్ తీసుకో. నెక్స్ట్ బ్లౌజ్ ఇది, దానికి హ్యాండ్స్ ఇలా ఎడ్జెస్తో ఇలా పెట్టి. నెక్స్ట్ బ్లౌజ్ ఇది కాలర్తో ఉంటుంది దీని హ్యాండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ ఇది. నెక్స్ట్ బ్లౌజ్ ఇది మొత్తం ఇట్లా హ్యాండ్స్, అది ఇది కూడా హ్యాండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ ఇలా దీని హ్యాండ్స్, దీని హ్యాండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ ఇది, దీనికైతే మొత్తం పల్స్ ఇలా పెట్టి చేయించా దీనికైతే. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ ఇది, ఇది సింపుల్ అంతే, దీనికి ఈ టాజిల్స్ ఏంటంటే అంతే. నెక్స్ట్ బ్లౌజ్ ఇది ఇలా పువ్వులతోనే ప్లస్ దాని హ్యాండ్స్.
ఇదైతే కొన్నే ఈ బ్లౌజెస్ అయితే అన్ని కొన్న కొన్న డిజైన్స్. ఇది కూడా అంతే కొన్న డిజైన్స్. ఇది కూడా కొన్నే, ఇవన్నీ కొన్న డిజైన్స్. ఇదండి మన ఫైనల్ వీడియో అయితే. మీలో ఎంతమందికి బ్లౌజెస్ నచ్చాయో కిందైతే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని రకాల వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, jewellery, saris, shop. Please do subscribe. Bye bye.